స్టార్టా? హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చి నేను మార్నింగ్ vlog షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇప్పుడు మిల్క్ వెయిట్ చేస్తున్నాను పిల్లల కోసం. తర్వాత వచ్చేసి మిషన్లో బట్టలు వేసానండి. ఇప్పుడు పిల్లలకి వచ్చేసి బూస్ట్ వేస్తున్నానండి గ్లాస్లో. ఇప్పుడు పాలు పోసానండి గ్లాస్లో. ఇవి వచ్చేసి బాబుకి పాపకి ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను బట్టలన్నీ మిషన్లో వేసానండి. నేను వచ్చేసి ఏరియా లిక్విడ్ వాడతాను. స్టార్టింగ్ నుండి ఇదే వాడతాను, మంచిగా పోతుంది మురికి అనేది. ఇప్పుడు ఇది వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడైతే బట్టలు వేసాను కదండి, ఇంకా అయిపోలేదు. ఇవి అయిపోయేలోగా నేను అంట్లు తోముకోవాలి. ఇంకా ట్వంటీ త్రీ మినిట్స్ ఉందండి. ఇది అయిపోయే వరకు నేను అంట్లు తోముకోవాలి. అక్కడ బట్టలు అవుతున్నాయి కదండి, ఆ బట్టలు అయిపోయే వరకు నేను ఇప్పుడు అంట్లు తోముకోవాలి. సింక్ నిండా అంట్లు ఉన్నాయండి. ఇప్పుడు త్వర త్వరగా అంట్లు తోమేసుకొని పిల్లలకి టిఫిన్ పెట్టించేసానండి, తింటున్నారు. ఇంకా అంట్లు తోమేసుకుంటే పని కొద్దిగా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వంట చేయాలి, అదొక టాస్క్ ఉంది. ఓకేనండి, అంట్లయితే తోమేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి బట్టలు కూడా అయిపోయాయి మిషన్లో. ఇవి తీసి పైకి వెళ్ళి ఆరేసి రావాలండి. ఇప్పుడైతే బట్టలు తీస్తున్నాను. ఇలా daily vlog చేస్తానండి, కొద్దిగా సపోర్ట్ చేయండి మీరు, ఓకేనా అండి. పైకి వెళ్ళి ఆరేసేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను.
ఇప్పుడు ఇంకా బట్టలు అయిపోయాయి కదండి, ఇంకా పైకి వచ్చేసి ఇంకా బట్టలు ఆరేస్తున్నాను. ఇలా డైలీ వేయనండి, మిషన్లో టూ డేస్కి ఒకసారి వేస్తాను, ఇంకా సరిపోతుంది. మిషన్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ కాబట్టి టూ డేస్కి ఒకసారి వేస్తాను. ఇలా పైన ఇలా కట్టుకున్నామండి దారాలు, వాటి మీద ఆరేస్తూ ఉంటాను టూ డేస్కి ఒకసారి. వాతావరణం అంతా చేంజ్ అయిపోయిందండి. ఇంకా బట్టలు వర్షాకాలం ఆరుతాయి ఆరవు కదండి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కదా. ఇంకా మార్నింగే వేస్తూ ఉంటాను. మార్నింగ్ వేస్తే ఇంకా మనకి fifty percent almost seventy percent dry అయిపోయి వస్తాయి కదండి. ఇంకా అప్పుడు మొత్తం ఇంకా డ్రై అయిపోతాయి, మార్నింగ్ వేస్తాను కాబట్టి గాలికి ఆరిపోతాయి. ఇక్కడ వచ్చేసి మా బిల్డింగ్ పై నుంచి వ్యూ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది పైనుండి వ్యూ. మీకు ఒకసారి చూపిద్దామని చిన్న క్లిప్ తీసాను. ఇవన్నీ పక్కన బిల్డింగ్స్ అండి, చాలా బాగుంటుంది. పైకి వస్తే చాలా చల్లగా గాలి వస్తూ ఉంటుంది. ఇలా బట్టలు ఆరేసాక కొద్దిగా వీడియో తీసాను. ఇది వచ్చేసి రీసెంట్ కట్టారండి బిల్డింగ్ అపార్ట్మెంట్, చిన్నది. ఫుల్ గాలి వస్తుందండి అప్పుడు. ఇంకా వర్షం పడుతుందని అనుకున్నాను కానీ పడలేదు ఈరోజు.
నేను ఆరేసి వచ్చాను కదండి. ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఏం చేస్తూ ఏం కర్రీ చేస్తున్నానంటే ఎగ్ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తాను అనేది మీరు లాంగ్ వీడియో నేను షూట్ చేసి పెడతానండి, దాంట్లో చూడొచ్చు మీరు. అది ఇంకా రేపు అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఫోటో దిగడానికి వెళ్తున్నారండి. ఇలా రెడీ అయ్యారు. ఫోటో ఎందుకంటే ఇంకా స్కూల్లో ఫొటోస్ అడుగుతున్నారండి వాళ్ళు, ఏదో కావాలనేసి. అందుకే పిల్లలకి ఫొటోస్ తీయించలేదు సింగిల్ సింగిల్గా, అందుకే ఇప్పుడు దిగడానికి వెళ్తున్నారు. అందుకే ఇలా రెడీ అయ్యారు. హాయ్ చెప్పండి.
Hi.
Hi friends.
Hi friends.
Okay, bye
Bye. Bye.
Hi అండి. ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఎగ్ పులుసు ఎగ్ పులుసు చేశానండి. ఈ ఫుల్ లెంత్ వీడియో త్వరలో వస్తుంది చూడండి. చాలా బాగా వచ్చేసింది ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు. ఫుల్ లెంత్ వీడియో త్వరలో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా వచ్చేసి పిల్లలకి అన్నం తినిపించాలండి. ఓకే, బాయ్ అండి.
ఇప్పుడు వచ్చి పిల్లలు ఇప్పుడే ఫొటోస్ దిగి ఇప్పుడే ఇంటికి వచ్చారండి. ఇప్పుడు పిల్లలకి అన్నం తినిపిస్తున్నాను. ఎగ్ పులుసు చేశాను కదా, పిల్లలకి ఇప్పుడు అన్నం తినిపిస్తున్నాను. తినిపించాక పడుకుంటారండి. ఆఫ్టర్నూన్ ఒక టూ అవర్స్ అట్లా ఇద్దరు పడుకుంటారు. ఇంకా ఈ ఇప్పుడు ఇంకా వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. తినిపిస్తున్నాను అన్నము. ఇప్పటికే లెంతీగా అయిపోయిందండి vlog. Vlog end చే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పండి నాన్న.
Bye.
Bye.